ఓం నమో వెంకటేశాయ. ఈరోజు గోసేవ కార్యక్రమం గోవింద భజన మండలి మరియు గోసేవే గోవిందుని సేవ గో సేవ కమిటీ ఆధ్వర్యంలో రాజా రాఘవేంద్ర అధ్యక్షతన ప్రధాన కార్యదర్శి ఇరంటి వెంకటస్వామి వీరి బృందం కమిటీ సభ్యులచే గోసేవ కార్యక్రమం నిత్యము నెలలో ఒక రోజు ఈ కార్యక్రమం జరుగుతున్నది. దాదాపుగా పదహైదు సంవత్సరాల ముందు ఈ కార్యక్రమం రాజా రాఘవేంద్ర గారు చేస్తున్నారు. అలాగే ఈ సేవా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ నిమగ్నులై ఎప్పుడు మనకి హాలిడేస్ వస్తాయో అప్పుడు మన ఫ్యామిలీతో వెళ్ళి అక్కడికి గోమాతలకు మనం గా గోస్ గాసనం తినిపిస్తే సకల శుభాలు కలుగుతాయి. మనం చిన్నప్పటి నుంచి ఈ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటే దైవారాధన అయితేనేమి, గోమాత సేవ అయితేనేమి, ఏదైనా కానీ చిన్న పిల్లలకు ఈ వయసులోనే నేర్పిస్తే వారు పెద్దయినాక మంచి నడవడికతో ఈ కార్యక్రమాలు ముందుండి చేపడతారు. అదేవిధంగా ఇంటింటా గోవింద భజనలు చేస్తూ నెలలో ఒకరోజు ఈ కార్యక్రమం గోసేవా కార్యక్రమం ఇస్కాన్ గోశాల్ కలెక్టర్ ఆఫీస్ పాత ఊరు అనంతపూర్ నందు కార్యక్రమం చేపడుతున్నారు. వీరికి ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమాలు నిత్యము జరుగు జరగాలని ఆ స్వామివారిని కోరుకుంటూ E V R devotional channel please subscribe, like, share చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో హనుమంత గారి సాయినాథ్, రాజా రాఘవేంద్ర, ఇరంటి వెంకటస్వామి, రుద్రవరం సురేష్, ఇరంటి రాజేష్, అప్పాజీ చిదంబర్, వెంకటేశ్వర బాబు తదితరులు పాల్గొన్నారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ. బోలో నారాయణ జై జై విఠల, బోలో నారాయణ జై జై విఠల, హరి సుందరు నంద ముకుంద హరి నారాయణ హరి ఓం, హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం, హరి సుందరు నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
వనమాలి మురళీధారి గోవర్ధన గిరివరధారి నిత నిత కర్మ ఘన చోరి గోపీ వనమాలి. आवो रे गावो रे गोकुल के प्यारे, आवो रे गावो रे गोकुल के प्यारे, आवो रे गावो रे आसर पचावो रे, आवो रे गावो रे गोकुल के प्यारे। हरि सुंदर नंद मुकुंदा हरि नारायण हरि ओम, हरि केशव हरि गोविंद हरि नारायण हरि ओम, हरि सुंदर नंद मुकुंద హరి నారాయణ హరి ఓం, హరి నారాయణ హరి ఓం, హరి నారాయణ హరి ఓం.